హాయ్ ఫ్రెండ్స్, రేపు పొద్దున ప్రతి ఒక్కరూ ఓటు వేయడానికి వెళ్తున్నారు కదా. ఓటు వేసే ముందు అందరూ ఆలోచించుకొని మంచి నిర్ణయాన్ని తీసుకోండి. ఎవరిని పడితే వాళ్ళని ఎన్నికల్లో ఓటు వేసి గెలిపించడం ద్వారా ఐదు సంవత్సరాలు మన నెత్తి మీద కూర్చొని నరకం చూపిస్తారు. ప్రతి ఒక్కరూ ఆలోచించి ఓటు వేయండి. మంచి నాయకుడిని ఎన్నుకోండి. మన ఆంధ్రప్రదేశ్ చాలా అప్పుల్లో కూరుకుపోయింది. మనం వేసే ఓటు మన భవిష్యత్తుని గుర్తుంచుకొని, మన భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు, మనం వేసే ఓటు మన పిల్లలు ఫ్యూచర్లో బాగుండాలి, వాళ్ళకి ఉద్యోగాలు రావాలి, ఉద్యోగాల కోసం రాష్ట్రాలు రాష్ట్రాలు దాటి వాళ్ళు వెళ్ళకూడదు. ఇవన్నీ గుర్తుపెట్టుకొని మనసులో ఉంచుకొని ఎవరు కూడా స్వార్థానికి, సొంతానికి, అంటే మన కమ్యూనిటీ వాళ్ళు మనం వీళ్ళకి వెయ్యాలని కాకుండా ఎవరికి ఓటు వేస్తే మన రాష్ట్రం బాగుపడుతుందో. దేశంలో చిన్న చిన్న రాష్ట్రాలకు కూడా రాజధానులు ఉన్నాయి. రాజధాని లేని రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ ఈరోజు ఇంత దారుణమైన స్థితిలో ఉంది. ఇటువంటి రాష్ట్రాన్ని బాగు చేయాలంటే ఎవరికి మనం ఓటు వేయాలనేది ఒక్కసారి ఆలోచించుకొని నిదానంగా మీ ఓటు హక్కుని వినియోగించుకోండి. ప్రతి ఒక్కరూ మీ ఓటు హక్కుని వినియోగించుకోండి. ఎవ్వరు ఓటు వేయకుండా మటుకు మానేయొద్దు. ఓటు వేయకపోతే మనం బ్రతికిన చచ్చినట్టు లెక్క. మనం వేసే ఓటు వల్ల మనం మన భవిష్యత్తుని బాగు చేసుకునేదానికి ఉపయోగపడుతుంది. తప్పకుండా ప్రతి ఒక్కరూ మీ ఓటునైతే వినియోగించుకోండి. మంచి నాయకుడినైతే ఎంచుకోండి. ఓటు వేసే ముందు తప్పకుండా ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని మాత్రమే ఓటు వేయండి. ఎవరి కమ్యూనిటీని, ఎవరి ఎవరి సొంతానికో ఇంకొక రకంగానో ఇంకొక రకంగానో ఆలోచించి కాకుండా మన భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు దృష్టిలో ఉంచుకొని మాత్రమే ఓటు వేయండి. ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ ఉన్నంత దీనస్థితిలో ఏ రాష్ట్రము లేదు. ఇంకా మాట్లాడితే మనకి పరిశ్రమలు లేవు, ఉద్యోగాలు లేవు, కనీసం రాజధాని లేదు, అసలు ఏమి లేవు. ఉండేదల్లా ఏరులై పారే మద్యం మాత్రమే ఉంది. మద్యపాన నిషేధం చేస్తానని చెప్పి మద్యపాన నిషేధం చేయకుండా కల్తీ మద్యాన్ని అమ్మేసి ఎంతమంది ప్రాణాలు కోల్పోయారో ఇవన్నీ ఒక్కసారి గుర్తు చేసుకోండి. మనకి జరిగిన ఐదు సంవత్సరాల్లో మనకి జరిగిన నష్టాన్ని గుర్తుపెట్టుకొని ఈసారి అన్యాయానికి కాకుండా న్యాయానికి ఓటు వేయండి. దయచేసి ఆలోచించి ఓటు వేయండి.